హలో ఎవ్రీవన్, ఏంటి అమ్మవారిని చూపిస్తున్నాను ఈరోజు అనుకుంటున్నారా? శుక్రవారం ఉదయమే మీకు అమ్మవారి దర్శనం చేస్తున్నాను, చేసుకోండి. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు నేను అసలు నమ్మకమే లేదు నాకు, కానీ ఈరోజు ఇంట్లోన ఉప్పు దీపం పెట్టించాను మా వారి చేత. ఇంట్లో డైలీ దీపారాధన అతనే చేస్తారు. నేను దీపారాధనకు కావాల్సినవి ముందుగానే అతనికి అన్నీ సిద్ధం చేసి పెడతాను. పెట్టిన తర్వాత అతను స్నానం చేసి వచ్చి దీపారాధన అయితే చేసుకుంటారు. నేను తులసమ్మ దగ్గర మాత్రమే దీపం పెట్టుకుంటాను. అయితే ఉప్పు దీపం మీద నాకు అస్సలు నమ్మకం అనేది లేదు, కానీ ఎందుకో ఈరోజు నాకు పెట్టుకోవాలనిపించి ఒకసారి పెడదాము ఎలా ఉంటుందా అనేసి పెట్టానన్నమాట ఈరోజు. తర్వాత ఈరోజు అయితే ఉదయాన్నే లేచి ముందుగా అయితే ఇల్లు శుభ్రం చేసుకున్నాను. మొత్తం నీట్గా అన్ని తడిగుడ్లు పెట్టేసి మొదటిగా అయితే గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముందుగా అయితే గడపని పూజించుకున్నాను. మెయిన్ మనకి గడపే కదా అమ్మవారు. ఆ మెయిన్ గడప ఎంత శుభ్రంగా ఉంటే మనకి అంత లోప ఇంటి లోపల మనకి అంత మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే గడపను శుభ్రంగా ఉంచుకోండి. తర్వాత ఇదిగో దీపాన్ని అయితే సిద్ధం చేశాను. మా వారు దీపారాధన చేసేసారు. దీపారాధన చేసినప్పుడు దీపాలు వెలిగించినప్పుడు చూపించకూడదు, అందుకనేసి నేను వెలిగించేటప్పుడు చూపించలేదు. దీపారాధన చేసుకొని మా వారు పిల్లలు ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు. సరే అని చెప్పి నేను దండం పెట్టుకున్నాను అంతే. నచ్చితే లైక్ చేయండి.